అడవి జంతువుల కోసం వన్యప్రాణి సంరక్షణ బోర్డులుంటాయి. అవే Wild Life Protection Society of ఇండియాలు. పక్షుల కోసం ఇండియన్ బర్డ్ కన్జర్వేషన్ నెట్వర్క్లు ఉంటాయి. రాళ్ల కోసం, రాళ్లు ఉంటాయి కదా, రాళ్ల కోసం Indian Society to Save Rocks అనే ఉంటాయి. ఇలా మహిళా హక్కులు, ఉద్యోగ హక్కులు, బాలల హక్కులు, పేదల హక్కులు, పెద్దల హక్కులు, సినిమా హక్కులు, బెగ్గర్స్ హక్కులు, ఆఖరికి ట్రాన్స్జెండర్స్ హక్కులు, ఇంకా చెప్పాలంటే కుక్కల హక్కుల కోసం బ్లూ క్రాస్ సొసైటీలు ఉంటాయి. కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల మీద సుప్రీంకోర్టుల దాకా వెళ్లి యుద్ధాలు చేస్తూ ఉంటారు మన సో కాల్డ్ మానవతావాదులు. కుక్కకి ఇచ్చిన విలువ కూడా మగవాడికి ఇక్కడ ఇవ్వనంత ఘోరంగా ఉంది పరిస్థితి. మగవాడి హక్కుని కాలరాస్తుంటే, మగవాడు మూగగా రోదిస్తుంటే ఎవ్వరికీ అసలు ఎందుకు పట్టడం లేదో అర్థం కావట్లేదు. మగవాడు తనకి తానుగా సమస్య ఉంది అని చెప్తే అది వాడి అసమర్థతగా సమాజం చూసేలాగా మారింది పరిస్థితి. మగవాడు ఏడవకూడదు, అటు నవ్వకూడదు. పిల్లల్ని కనాలన్నా ప్రభుత్వాలే రిమోట్ చేస్తాయి. పెళ్ళాంతో సంసారాన్ని కూడా ప్రభుత్వాలే చెప్పేస్తాయి. నోరెత్తి అరిసినా, చెయ్యెత్తి కొట్టినా, మంచినీళ్లు తెస్తావా లేదా అని శాసించినా, ఈ డ్రెస్ బాలేదు ఇంకోటి వేసుకో అని సలహా ఇచ్చినా కట్టుకున్న పెళ్ళాం దగ్గర కట్టు బానిసలా పడి ఉండాల్సిందే. నోరెత్తితే చెడ్డవాడు, తలదించితే అట్లీస్ట్ బయట అయినా సొసైటీలో అయినా గౌరవం దక్కుతుందేమో అన్న భావన.
Thanks for watching. Please like, share, comment, follow, and subscribe. Ravi Writings.